శారద, anamika అనే అత్తాకోడళ్ళు పాడైన మిర్చి పంటని బాధగా చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు.
దేవుడెంత మోసం చేస్తాడని అనుకోలేదు కోళ్ళ. మనం అనుకోనిది చేయటమే ఆ దేవుడి పని కదత్తయ్య. మిర్చికి బాగా ధర పెరిగిపోయింది. ఈసారి డబ్బులు బాగానే వస్తాయని ఎంతో ఆశపడ్డాను కోళ్ళ. కానీ ఆ దేవుడు నిరాశ చేశాడు. మనం సంతోషంగా ఉంటే దేవుడు చూడలేడత్తయ్య. అందుకే ఎప్పుడు చూడండి ఏదో ఒక సమస్యని సృష్టించి మనల్ని బాధ పెడుతూ నవ్వుకుంటాడు. దేవుడు చెయ్యాల్సింది చేశాడు, ఇక మనం చెయ్యాల్సింది మనం చేద్దాం కోళ్ళ. మరోసారి ఆలోచన చేయండి అత్తయ్య. మీరు చెప్పినట్టు చేయడం కరెక్టేనా? ఇంతకు మించి మన దగ్గర ఇంకో ఉపాయం లేదనామేక. నువ్వొక దిక్కున నేనొక దిక్కున పంటని కట్ చేయడం మొదలు పెడదాం
అని శారద చెప్తూ ఉండగా anamika తండ్రి రాజయ్య సైకిల్ తొక్కుతూ వచ్చాడు.
అయ్యో అన్నయ్య, ఇంటి దగ్గరే ఉండాల్సింది కదా. నేను కోళ్ళం వచ్చిన పని పూర్తి చేసుకుని వచ్చేవాళ్ళం. పొలం దగ్గరికి ఎందుకు వచ్చారు?
విషయం చెప్పాను కదా చెల్లెమ్మ, అయినా మీరు పొలం దగ్గరికి వచ్చారు. పదండి, ఇంటికెళ్ళి రెడీ అవ్వండి. మిమ్మల్ని దగ్గరుండి తీసుకురమ్మని మీ వదిన ఇంటి దగ్గర గోలగోల చేస్తుంది.
నిజం చెప్పను అన్నయ్య, పాడైన పంటని వదిలిపెట్టి నాకు రావాలని లేదు. కోడల్ని పిల్లల్ని తీసుకెళ్ళు.
అలా అంటే ఎలా చెల్లెమ్మ, పంట పాడైంది కాదన్ను, కానీ
నాన్నా, నువ్వింటికి వెళ్ళు. నేను అత్తయ్య ఇప్పుడు నీతో రావడం వీలవదులే, రేపొస్తాం. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, వాళ్ళని మధ్యలో తీసుకురావడం అయితే వీలవదు కదా. నువ్వింటికెళ్ళి ఏర్పాట్లన్నీ సరిగ్గా చేయి నాన్నా.
అన్నీ సరిగ్గానే చేశాను తల్లి, ఇంక మీరు రావటమే మిగిలుంది
మేము రేపు ఖచ్చితంగా వస్తాం నాన్నా.
అని చెప్పగానే రాజయ్య సైకిల్ దొక్కుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజున ఇంటి బయట మంచంలో దిగాలుగా కూర్చున్న అత్తగారు శారదా దగ్గరికి ఇంట్లో నుంచి కోడలు anamika బట్టల సంచి, పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని బయటకొచ్చింది.
అత్తయ్య, మీరు మాత్రమే ఇంటి దగ్గరుండి ఏం చేస్తారు చెప్పండి? పాడైన మిర్చి పంట ఉంది కదా కోళ్ళ, ఆ పంటను తగలబెట్టడమో నేను తగలడిపోవడమో ఏదో ఒకటి చేస్తానులే. అందరూ సంతోషంగా మీ పుట్టింటికెళ్ళి నీ తల్లిదండ్రులను చూసి మురిపెంగా వాళ్ళు చేస్తున్న ఘనకార్యం చూసి వచ్చేయండి కోళ్ళ. వెళ్ళండి, అందరు వెళ్ళండి. మీ బాధని నేను అర్థం చేసుకోగలను అత్తయ్య. నా బాధను అర్థం చేసుకునే దానివైతే పాడైన మిర్చి పంటనట్ట వదిలిపెట్టి ఇట్ట నీ పుట్టింటాలు చేస్తున్న స్వామి పండక్కి వెళ్ళేదానివి కాదు కదా కోళ్ళ. వాళ్ళకి మాత్రం ఎవరున్నారు అత్తయ్య? కొడుకునైనా కూతుర్నైనా నేనే కదా. వాళ్ళిప్పుడు కొత్తగా కట్టుకున్న ఇంటిని కూడా నా పేరు మీద రాస్తాననంటే వద్దని నిత్యం ఇంటికొచ్చి అన్నం తినేసి వెళ్తున్న స్వామివారికి రాసివ్వమని చెప్పా. ఈరోజు నాన్న వాళ్ళు అదే చేస్తున్నారు అత్తయ్య.
అని చెబుతూ ఉండగా ఇంట్లో నుంచి ప్రసాద్ వచ్చాడు. శారదను చూసి, శారద, నువ్వింకా పాడైపోయిన మిర్చి పంట గురించి ఆలోచిస్తున్నావా? అవతల బియ్యం కులాలు ఎంత పనిచేస్తున్నారు. పదా, ఆ పనిలో పాల్గొని మనం పుణ్యం దక్కించుకుందాం
నాకు పుణ్యం వద్దు, నా మిర్చి పంట నాకు కావాలి
అని చెబుతూ ఉండగా రమేష్ ఆటో తీసుకుని అక్కడికొచ్చాడు. పిల్లలు హరీషు, భవ్యలు ఆటోను చూసి సంతోషంగా ఆటో దగ్గరికి పరుగులు తీశారు. నాన్నా, ఆటో తీసుకొచ్చాను, తొందరగా రండి. పదమ్మా కోళ్ళ, మీ అత్తయ్య సంగతి తెలిసిందేగా.
వెళ్ళిరానా అత్తయ్య? ఏసిన మిర్చి పంట పూర్తిగా పాడైపోయిందని బాధ కొంచెం కూడా లేకుండా.
పదా కోళ్ళ, మీ అత్తయ్య ఏదోటి వాగుతూనే ఉంటది గాని అని చెప్పగానే anamika ఏమీ మాట్లాడకుండా ఆటో దగ్గరికి వచ్చింది. అందరూ ఆటోలో కూర్చున్నారు. శారదను వదిలిపెట్టి ఆటో బయలుదేరింది. శారద కోపంగా
మిర్చి పంట మొత్తాన్ని నరికి పారేస్తాను
అని కొడవలు తీసుకుని ఇంటి నుంచి బయలుదేరింది. తండ్రి రాజయ్య ఇంటికి anamika వాళ్ళొచ్చారు. రాజయ్య సావిత్రి దంపతులు పలకరింపులయ్యాక కుర్చీలో కూర్చున్నారు. ఏం బావగారు, టెంటేయాల్సిందిగా? ఎందుకు బావగారు, మనమేమైనా ఫంక్షన్ చేస్తున్నామా? లేదు కదా. నిత్యం మన ఇంటికొచ్చే స్వామివారికి చిన్నపాటి ఇల్లు కట్టిస్తున్నాం. స్వామివారు రాగానే ఆ ఇంటిని వారికి అప్పగిస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరెంతో పుణ్యకార్యం చేస్తున్నారు బావగారు. నాదేమీ లేదు బావగారు, అంతా మీ కోడలు anamika. ఈ పుణ్యకార్యం పుణ్యం కూడా అంతకే తనకే దక్కుద్ది. తను కోరుకుంది ఇదే, ఇదే జరుగుతుంది. చెల్లెమ్మని కూడా తీసుకురావాల్సింది బావగారు. మీకు తెలియంది కాదు కదా బావా, ఏసిన మిర్చి పంట పాడైంది. శారదా పంట గురించే బాధపడుతూ ఇంటి దగ్గరే ఉండిపోయింది. బాధపడుతున్నాళ్ళనట్ట వదిలిపెడితే మరింత బాధపడతారు కదా బావా. ఏదో ఒకటి సర్ది చెప్పి తీసుకురావాల్సింది. ఇక్కడ మనతో మాట్లాడుతుంటే బాధ అనేది కాసేపైనా తగ్గుద్దిగా. శారదకి ఎంత చెప్పినా అర్థం చేసుకోదులే బావా, తనంతే అని వియ్యంకులిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా స్వామి వాళ్ళ దగ్గరికి వచ్చారు. అందరూ వినయంగా దండం పెట్టారు. స్వామివారు అందరినీ చూసి చిరునవ్వుతో, అంతా శుభమే జరుగుతుంది, ఎల్లవేళలా మీకు నచ్చిన దేవుణ్ణి స్మరించండి అని చెబుతూ anamika వైపు చూస్తా. anamika స్వామిని ప్రేమగా పలకరిస్తుంది.
స్వామిగారు బాగున్నారా?
బావున్నాను తల్లి, నీ పిల్లలు, నీ సంసారం బావుంది కదా?
మీలాంటి పెద్దల ఆశీస్సులు మా మీద ఉండగా మాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు స్వామి. మీరు అంటూ ఉంటారు కదా, ఏం జరిగినా మన మంచికే అని.
కానీ తల్లి.
నాన్న, స్వామిగారు వచ్చారు కదా, చెయ్యాలనుకున్న కార్యక్రమాన్ని మొదలు పెట్టండి. అసలే మా అత్తయ్య ఒక్కతే ఉంది ఇంటి దగ్గర.
అలాగే తల్లి. స్వామివారు పదండి, మీరుండటానికి ఏర్పాటు చేసిన ఇల్లు ఆ పక్కనే ఉంది. మిమ్మల్ని ఆ ఇంటికి తీసుకెళ్ళి ఆ ఇంటిని మీకు అప్పగిస్తాం. anamika ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాళ్ళమవుతాం. సరే పదండి అని స్వామీజీ చెప్పగానే అందరూ కలిసి కొత్త ఇంట్లోకి వస్తారు.
స్వామిని కూర్చోబెట్టి పళ్ళు, కొత్త బట్టలు ఉన్న పళ్ళాన్ని స్వామికిస్తారు. anamika ఇంటి కాగితాలు స్వామికిస్తూ,
స్వామి, ఈ కాగితాలు ఇంటికి సంబంధించినవి. ఇక నుంచి ఇల్లు మీదే. ఇక్కడే ఉండండి, విశ్రాంతి తీసుకోండి. అమ్మ వాళ్ళు సమయానికి భోజనం పెడతారు, తినండి, ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి స్వామి.
సరే తల్లి, నువ్వు చెప్పిన తరువాత నేను కాదంటానా? నేను సంతోషంగా ఉన్నాను. నీ సంతోషం కోసం కూడా నేను ఏదైనా చెయ్యాలి కదా. చెప్పు తల్లి, ఏం చేయమంటావు? ఏం చేస్తే నువ్వు సంతోషంగా ఉంటావు?
మీ ఆశీస్సులుంటే చాలు స్వామి, నేనెప్పుడూ సంతోషంగానే ఉంటాను.
నాకు తెలుసు తల్లి, ఏం చేస్తే నువ్వు సంతోషంగా ఉండగలవో కూడా నాకు బాగా తెలుసు అని స్వామి కళ్ళు మూసుకుంటారు. సరిగ్గా అప్పుడే మిర్చి పంటని కట్ చేయాలని శారద చూస్తూ ఉండగా అదంతా ఒక ice cream పంటలాగా మారిపోతుంది. అది చూస్తున్న శారద షాక్ అవుతుంది. పంట మొత్తాన్ని మరొక్కసారి తేరిపారా చూస్తుంది. పాడైన మిర్చి పంట మొత్తం తన కళ్ళకి ice cream పంటలాగా కనిపిస్తుంది
ఇదేంటి, మిర్చి పంట మొత్తం ice cream పంటలాగా మారిపోయింది
అని కంగారు పడుతూ అనామికకి ఫోన్ చేస్తుంది. anamika, పాడైన మిర్చి పంటకి బదులు మాయా ఐస్ క్రీం పంట వచ్చింది. ఒక్కొక్క చెట్టుకి ఎన్నో ఐస్ క్రీములుంటాయి. వాటిని అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ సంతోషంగా ఉండండి అని చెప్పగానే anamika సంతోషపడుతూ ఫోన్లో అత్తగారితో మాట్లాడుతుంది.
చెప్పండి అత్తయ్య. కోళ్ళ, మన మిర్చి పంట మొత్తం ice cream పంటలా మారిపోయిందే, నాకు కంగారుగా ఉంది కోళ్ళ. మరేం పర్వాలేదు అత్తయ్య, మీరేం కంగారు పడకండి. స్వామిగారు ఇప్పుడే చెప్పారు, పాడైన మిర్చి పంట మొత్తం ice cream పంటలా మారిపోతుందని. ఐస్ క్రీంలు అమ్ముకుంటూ మనల్ని జీవించమన్నారు అత్తయ్య. నీకు నిజంగా బొర్రలేదు కదా కోళ్ళ. అసలే ఇది చలికాలం, ఇంకా చల్లగా ఉన్న ఐస్ క్రీంలు ఎవరైనా తింటారా అసలా? సరే అత్తయ్య, ఇక్కడ కార్యక్రమం పూర్తయిపోయింది. నేను ఇంటికొచ్చి ice cream పంట దగ్గరికి వస్తాను. వచ్చిన తర్వాత మనం అన్ని విషయాలు మాట్లాడుకుందాం
అని చెప్పి anamika ఫోన్ పెట్టేస్తుంది. ప్రసాదు, రమేషు, anamika పిల్లలు అందరూ కలిసి స్వామి దగ్గర ఆశీస్సులు తీసుకుని ఆటోలో బయలుదేరారు.
ఇంటికొద్దండి, డైరెక్ట్గా మనం పొలం దగ్గరికి వెళ్దాం. ice cream పంట వచ్చిందంట, అత్తయ్య ఫోన్ చేసింది. వెళ్ళొకసారి చూద్దామండి, పంట ఎలా ఉందో ఏమో. ఏంటి మమ్మీ, ice cream పంట? అయితే చూద్దాము. నిజంగా ఐస్ క్రీంలు అయితే మనం బోలెడన్ని ఐస్ క్రీంలు తినొచ్చన్నయ్యా. అవును చెల్లి, నేను అప్పటి నుంచి అదే అనుకుంటున్నాను. నిజమైన ఐస్ క్రీంలు కావాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను
అని హరీషు, భవ్య మాట్లాడుకుంటూ ఉండగా ఆటో పొలం దగ్గరకు వచ్చింది. అందరూ దిగి ice cream పంట దగ్గరికి వెళ్లారు. ice cream పంట వైపు చూశారు. హరీషు, భవ్య అయితే అది అసలు నిజమా కాదా అని ఆ ఐస్ క్రీంలను కోసుకొని మరీ తిన్నారు. నిజమైన ఐస్ క్రీంలే అవి. పిల్లలకైతే భలే సంతోషం వేసింది.
మమ్మీ మమ్మీ, ఇవి నిజమైన ఐస్ క్రీంలే మమ్మీ, భలే టేస్ట్గా ఉన్నాయి.
అని చెప్పగానే anamika కూడా తిని చూసింది. పిల్లలు చెప్పింది నిజమే అనిపించింది తనకి. అది నిజంగానే ice cream పంట.
ఏం చేద్దాం కోళ్ళ, ఇది మాయా ఐస్ క్రీమ్ పంట కాబట్టి పాడడం లాంటిదేమి ఉండదత్తయ్య. మన రోజు కొన్ని ఐస్ క్రీములు అమ్ముకుంటూ సంతోషంగా ఉండొచ్చు
అని anamika చెప్పిన దానికి అందరూ ఒప్పుకుంటారు. ఇక ఆ రోజు నుంచి శారద, anamika, ప్రసాదు, రమేషు తలా ఒక ఐస్ క్రీం బండి పట్టుకుని ఊర్లన్నీ తిరుగుతూ ఐస్ క్రీంలు అమ్ముతూ ఉంటారు. అలా ఐస్ క్రీంలు అమ్మగా వచ్చిన డబ్బులతో చీకు చింత లేకుండా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఆఫీసర్ హోదాలో గుడిసె దగ్గరికి వచ్చిన తమ కొడుకు రమేష్ని చూసి సుజాత, రాజయ్య సంతోషపడతారు.
బాబు రమేష్, రాత్రి పగలు బాగా కష్టపడి చదివి పెద్ద ఆఫీసర్ అయ్యావు. చాలా సంతోషం బాబు, మా శ్రమకి తగిన ఫలితాన్నిచ్చావు.
అవును బాబు, గుడిసెలో ఉంటూ కూలి పనులు చేసుకుంటూ జీవించే ఈ రైతు రాజయ్య కొడుకు రమేషు ఆఫీసర్ అయ్యాడంటే ఎంతో గర్వంగా ఉందిరా. నాన్నా, అమ్మా, నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, నిజం చెప్తారా?
నిజం చెప్తారా అని మమ్మల్ని అడుగుతున్నావా బాబు? చాలా సంతోషం బాబు. నిన్ను నేను మీ నాన్న నిజం చెబుతూనే పెంచాం, నిజం చుట్టూనే పెంచాం.
అమ్మా, మీరు నా నిజమైన అమ్మా నాన్న కారనే నిజం ఈరోజు నాకు తెలిసింది. అది నిజమా అబద్ధమా చెప్పండి నాన్న. నేను మీ కన్న కొడుకును కాదా నాన్నా అని ఆఫీసర్ అయిన కొడుకు రమేష్ అడగగానే సుజాత, రాజయ్య షాక్ అవుతారు. చెప్పండి నాన్న, నేను విన్నది నాకు తెలిసింది నిజమేనా? నేను మీ కొడుకును కానా?
లోకం కాకులు బాబు, మంచిగా ఉంటే ఓర్వలేకపోతారు, ఏదో ఒక చిచ్చు పెట్టాలని చూస్తుంటారు. ఇలాంటి మాటలని పట్టించుకోవద్దు.
సుజాత, ఇంక కొడుకుని మాటలతో మభ్యపెట్టడం వద్దు. ఇప్పుడు రమేషు చిన్నాడు కాదు, పెద్దోడయ్యాడు, పెద్ద ఆఫీసర్ అయ్యాడు. ఇంక మనం నిజం చెప్పాలి. నిజం బయటాల ద్వారా తెలిసేదానికంటే మనం చెప్పడమే ఉత్తమం.
అందుకని నిజం చెప్తారా?
అమ్మా, నేనెవరో తెలుసుకోవాలని అడుగుతున్నాను తప్ప మీకు దూరంగా వెళ్ళిపోవాలని కాదు. నా నిజమైన తల్లిదండ్రులు ఎందుకు నన్ను మీకు ఇచ్చారో తెలుసుకోవాలని, అంతే తప్ప నన్ను ఇంతవాణ్ణి చేసిన మిమ్మల్ని వదిలిపెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని కాదమ్మా.
మరి అలాంటప్పుడు ఈ విషయం ఇక్కడితో వదిలిపెట్టు బాబు.
వద్దు శారద, కొడుక్కి నిజం తెలియాలి. బాబు రమేషు, రేపు మనం ఒకరింటికి వెళ్తున్నాం. అక్కడే నువ్వెవరన్నా తెలుసుద్ది. రేపు మనం ఎక్కడికి వెళ్తున్నా నాన్నా?
రేపు తెలుస్తుంది కదా బాబు.
అయితే నేను వెళ్ళి వర్క్ చేసుకుని వస్తానన్నా అని చెప్పి వెళ్ళిపోతాడు రమేష్. మేనకోడలు anamika మంచంలో కూర్చొని చదువుకుంటూ ఉంటే ప్రసాదు డబ్బుల కట్టల్ని తీసుకుని ఇంట్లోకొచ్చాడు. అమ్మా anamika, ఈ డబ్బులు యాభై వేలున్నాయో లేదో లెక్క చూడు తల్లి అని చెప్పి అనామికకి ఇస్తాడు. anamika వాటిని లెక్క పెడుతూ ఉంటుంది.
ఉన్నాయి మావయ్య, యాభై వేల రూపాయలున్నాయి.
శారదా, శారదా, చేసిన వంట చాలు, ఒకసారి ఇట్టరా, డబ్బులు తెచ్చాను
ఈ డబ్బులు ఎక్కడే మావయ్య, ఇప్పుడెందుకు తీసుకొచ్చినట్టు?
అని anamika అడుగుతుంటే శారద గరిట పట్టుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. కోడల దగ్గర యాభై వేలున్నాయి, వాటిని తీసుకుని పెట్టెలో భద్రంగా పెట్టు.
యాభై వేలా? అదేంటి, మిగతా నాలుగు లక్షల యాభై వేలు ఎప్పుడిస్తానని చెప్పాడు ఆ చక్రవర్తి బాబుగారు?
అడ్వాన్స్గా వీటిని పెట్టుకోమన్నాడు శారదా. మూడు లక్షలు రేపిస్తానని చెప్పాడు. మేనకోళ్ళ anamika అదృష్టం బావుండి రేపు జరగబోయే పెళ్లి చూపుల్లో అబ్బాయి వాళ్ళకి నచ్చితే ఈ డబ్బుల్నే వాళ్ళకిచ్చి సంబంధం ఓకే చేసుకుందాం, ఏమంటావు అని ప్రసాద్ చెప్తుంటే తన పెళ్లి కోసం పొలం అమ్మేశారని anamika అర్థం చేసుకుంది. అలా పొలం అమ్మటం అనామికకి ఏమాత్రం ఇష్టం లేదు. కొంచెం కోపంగా,
మేనత్త, నా పెళ్లి కోసం ఉన్న పంట పొలం కాస్త అమ్మేశారా? అవునులే మేనకోళ్ళ, మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయే? రేపు నీకు అబ్బాయి నచ్చితే ఆలస్యం చేయకుండా పెళ్లి చేయాలి కదా. అప్పటికప్పుడు డబ్బులు అప్పు కావాలంటే ఎవరిస్తారు తల్లి? అందుకే మీ మావయ్య ముందు జాగ్రత్తగా పొలం అమ్మేశాడు. నా కోసం ఉన్న పొలం కూడా పోగొట్టుకుని ఎలా బ్రతుకుతారు మావయ్య?
మాకేంటమ్మా కోళ్ళ, నువ్వు సంతోషంగా ఉండాలి, నవ్వుతా ఉండాలి. ఆ నవ్వులో రాలే ముత్యాలు ఏరుకుంటూ మేము ఆనందంగా బతుకుతాం తల్లి
అయితే మావయ్య, నేనిప్పుడే నవ్వుతాను. ముత్యాలు రాలతాయి కదా, వాటిని ఏరి ఒక సంచిలో పోయిండు మావయ్య. సంచి నిండిన తర్వాత అమ్ముదాం, డబ్బులు వస్తాయి కదా
అని anamika చెప్పగానే ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
మేనత్త, నువ్వైనా మావయ్యకి చెప్పత్తా పొలం అమ్మొద్దని. పొలం అమ్మకపోతే ఎట్లాగే నీ పెళ్ళి? నా పెళ్ళి అవుతుందిలే అత్తయ్య. నాకు మేనబావ ఉంటే ఎంత బాగుండేనే కదా. నేను బావనే పెళ్లి చేసుకునేదాన్ని. అప్పుడు పొలం కూడా మన దగ్గరే ఉండేది. నా పెళ్లి కూడా అయ్యేది. నేను ఇంటికి మేనకోడలి స్థాయి నుంచి కోడలి స్థాయికి వచ్చేదాన్ని. ఏమంటావు అత్తయ్య? మరి నీకు మేనబావ లేడు కదా మేనకోళ్ళ, అందుకే మీరేం చేసినా నేను ఊరుకుంటున్నాను. నాకు మేనబావ ఉంటేనా? మీ మామ వెళ్ళిపోయాడు కదా, ఇక చదువుకో, నేను వెళ్ళి పాలు తీసుకొత్తా.
అని శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika బాధగా పుస్తకం చదువుతూ ఉంటుంది. ఇక మేనత్త శారద పాలు తీసుకొచ్చి అనామికకిస్తుంది.
ఈ పాలు తాగిన తర్వాత చదువుకోవే. మేనత్త, నువ్వు చెప్పినట్టు పాలు తాగుతాను, చదువుకుంటాను. కానీ రేపు జరిగే పెళ్లి చూపులకి మాత్రం రెడీ అవ్వను. వచ్చే అబ్బాయిని చూడను, సరేనా? అదెట్టా కుదురుతుంది మేనకోళ్ళ? ఇప్పుడు ఇక్కడ పాలు తాగాల్సిందే, రేపు పెళ్లి చూపులకి రెడీ అవ్వాల్సిందే. లేదంటే మీ మావయ్య మాట పోయిద్ది. మావయ్య మాట పోతుందా? అయితే రెడీ అవుతాను లత్తా. వచ్చిన అబ్బాయిని చూస్తాను, నచ్చితేనే నచ్చాడని చెప్తాను, లేదంటే లేదని చెప్పేస్తాను, సరేనా? అలాగే మేనకోళ్ళ, మామయ్య పేరు చెప్తే చాలు, మరో మాట నోటి నుంచి రాదు కదా
అని anamika పాలు తాగిచ్చిన గ్లాస్ని తీసుకుని అక్కడి నుంచి శారద వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఒక గేదె మీద పెళ్ళీడొచ్చిన anamika కూర్చుని వెళ్తుంటే మరొక గేదె మీద తన ఫ్రెండ్ అమృత కూర్చుని ఉంటుంది. రెండు గేదెలు అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే anamika అమృత పెళ్లి చూపుల గురించి మాట్లాడుకుంటా ఉంటారు.
ఏమే anamika, పదకొండు గంటలకి పెళ్లి చూపులని ఇలా గేదె మీదకి కూర్చున్నావు, ఇంటికి వెళ్ళవా?
వెళ్ళనే, నాకు పెళ్లి చూపులు ఇష్టం లేదు అమృత. మా మావయ్య నాకు పెళ్లి చేసేందుకు పొలం అమ్మేశాడు. వాళ్ళెలా బ్రతుకుతారు చెప్పు అమృత, అందుకే
అని anamika చెప్తూ ఉండగా సైకిల్ తొక్కుతూ వాళ్ళ దగ్గరికి వచ్చాడు ప్రసాద్.
అది మావయ్య.
నువ్విట్టాంటి పని చేస్తావని నేను అమృతతో ముందే మాట్లాడి పెట్టాను. నువ్వట్టాగే గేదె మీద ఇంటికి పద, మగపిల్లలు ఇంటికొచ్చారు అని చెప్పి సైకిల్ తొక్కుతూ వెళ్ళిపోతాడు. anamika కోపంగా అమృతం చూస్తుంది. ఇక రాజయ్య సుజాతలు ఆఫీసర్ అయిన తమ కొడుకు రమేష్ని తీసుకుని శారద వాళ్ళ ఇంటికొచ్చారు. శారద దంపతులు రాజయ్య దంపతుల్ని చూసి షాక్ అవుతారు. ఆఫీసర్లో ఉన్న రమేష్ని అలాగే చూస్తూ ఉంటారు.
సుజాత, రాజయ్య, మీరా?
యారా రాజయ్య, ఎన్నాళ్ళకి బావున్నారా? అతగాడు మీ అబ్బాయా? రమేష్కి నిజం తెలిసిందిరా ప్రసాదు.
నిజం తెలిసిపోయిందా? ఎట్ట తెలిసింది? ఎవరు చెప్పారు? మన నలుగురి మధ్యన ఉన్న రమేష్ పుట్టుక రహస్యం బయట వాళ్ళకెట్ట తెలిసింది? ఎలా తెలిసిందనేది పక్కన పెడితే నిజం తెలిసిందనేది మాత్రం నిజం శారదా. ఆఫీసరైన కొడుకు మా ముందుకొచ్చి ఆశీర్వదించమని అడగలేదు శారదా. నా నిజమైన అమ్మా నాన్న ఎవరు అని అడిగాడు.
అప్పుడు మా బాధ అంతా ఇంతగా చెల్లెమ్మ. అందుకే నిజం చెప్పడం కంటే చూపించటం ఉత్తమమని భావించి రమేష్ని తీసుకుని ఇంటికి వచ్చాం. అయితే మీరే నా అమ్మా నాన్నలన్నమాట.
అవును బాబు, మేమే నీ నిజమైన అమ్మా నాన్నలం. రాజయ్య మీ నాన్న ఎంతో ప్రాణంగా ఉండేవాళ్ళు, ప్రాణమిత్రులు. వాళ్ళకి సంతానం లేదు. సంతానం కోసం ఎక్కడెక్కడో తిరిగాం, ఎన్నో పూజలు చేశాం, కాని పిల్లలు పుట్టలేదు. మాకైతే నువ్వు పుట్టవు. ఇంతలో మా అన్నయ్య వదిన పొలంలో పాము కరిచి చనిపోయారు. మా మేనకోడలు anamika అనాథైపోయింది.
అప్పుడే మేమొక నిర్ణయానికి వచ్చాం. ఆ నిర్ణయం వల్లే కదా నేను అక్కడ పెరిగాను, మీ మేనకోడలు ఇక్కడ పెరిగింది.
అవును బాబు, ఈరోజు పెళ్లి చూపులు కూడా తనకే.
నేను మీ మేనకోడల్ని పెళ్లి చేసుకుంటాను, కానీ అందరం కలిసిమెలిసి ఒక ఇంట్లోనే ఉమ్మడి కుటుంబంలో ఉందాం, ఏమంటారు అని రమేష్ అంటుంటే anamika ఎప్పుడొచ్చిందో ఏమో తెలియదు గాని వాళ్ళు మాట్లాడుకున్నది మొత్తం వినేసింది. anamika కూడా సంతోషపడుతూ
చెప్పండి, బావ చెప్పిన దానికి ఒప్పుకుంటేనే మా పెళ్లి జరుగుతుంది, లేదంటే లేదు. ఏం మావయ్య, ఇప్పుడు మాట్లాడు. మరొక విషయం, నువ్వు డబ్బులు తీసుకెళ్ళిచ్చేసి పొలం అమ్మడం లేదని చెప్పి రావాలి.
అని anamika చెప్పింది. అటు రమేష్ చెప్పిన విషయం గురించి, ఇటు anamika చెప్పిన విషయం గురించి అందరూ బాగా ఆలోచన చేసి anamika రమేష్ల పెళ్లికి ఒప్పుకున్నారు. రమేష్ అనామికలు సంతోషపడతారు. ఇద్దరి పద్ధతి ప్రకారం పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. రమేష్ అనామికని చూస్తాడు. anamika కూడా రమేష్ని చూసి సిగ్గుపడుతుంది. ఇక ఇద్దరు ఒకరికొకరు నచ్చుకుంటారు. ఘనంగా పెళ్లి జరిపిస్తారు వాళ్ళిద్దరికి. ఇక అందరూ ఉమ్మడి కుటుంబంలా ఒక పెద్ద మట్టిల్లు తీసుకుని ఉంటారు. ప్రసాదు రాజయ్య పొలం పనులు చేసుకుంటూ ఉంటే సుజాత శారద ఇంటి పని వంట పని చేస్తూ ఉంటారు.
బాబు, రమేష్కి బంగాళదుంప చేస్తే చాలా ఇష్టంగా తింటాడు. నా కోళ్ళ అనామికకి టమాటా చారంటే మహా మహా ఇష్టం. టమాటా చారు చేసిన రోజున రెండు ముద్దలు కొంచెం ఎక్కువగానే తింటది.
అయితే నువ్వు కోడలికి ఇష్టమైన టమాటా చారు చేశారదా, నేను కొడుక్కి ఇష్టమైన బంగాళదుంప చేస్తా, ఏమంటావు? అలాగే చేస్తాను సుజాత. నువ్వు చేసినా నేను చేసినా మన కొడుకు కోడలు సంతోషంగా ఉండాలి, అదే కదా మనకు కావాల్సింది. అంతే కదా శారదా
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ తమ పనులు తాము చేసుకుంటూ ఉంటారు. ఇక రమేష్ ఆఫీసర్ వర్క్ చేస్తుంటే anamika కాలేజ్కి వెళ్తూ చదువుకుంటూ ఉంటుంది. ఉమ్మడి కుటుంబంగా వాళ్ళందరూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు.